Hi viewers, నా యొక్క లక్ష్యం ఈ 2024 ఎన్నికలలో నా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం సరైనటువంటి వారిని ఎన్నుకోవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నది. దానికోసమే ఈ వీడియోలో ఒక్కదానిలో కూడా ఒక చిన్న అబద్ధం కూడా ఉండదు. ఇప్పుడు నేను చెప్పబోతున్నది, గతంలో జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు నా ఎస్సీలు అని అంటూ ఉన్నాడు. అవి మాటలే, సొల్లు కబుర్లే. ఎస్సీలను ఏ రకంగా వేధించాడు ఆ గవర్నమెంట్ ఇదిలో, అండ్ వైసీపీలు ఏ రకంగా ఎస్సీలను ఇబ్బందులు పెట్టారని మనం గతంలో చాలా మాట్లాడుకున్నాం. ఇదిగో మరొక చిన్న ఎగ్జాంపుల్ కళ్ళ ముందు కనిపిస్తున్నదే చెప్తున్నా. అనంతబాబు, ఇతనిని వైసీపీలో సస్పెండ్ చేశామని చెప్పేసి ఒక నోటీస్ కూడా ఇచ్చారు. సస్పెండ్ చేశామన్నారు. ఇదిగో వెనకాల అటాచ్ చేశారు. ఇది జస్ట్ జనాల్ని ఎర్రి పప్పలు చేయటానికి, జస్ట్ నమ్మించటానికి. ఇదే అనంతబాబు వైసీపీ తరపున దగ్గరుండి మరీ జగన్ని ఎవరెవరు చేత కల్పించటాలు కానీ, లేదన్నప్పుడు వైసీపీలో కొంతమంది జాయిన్ చేయటాలు కానీ ఎలా చేస్తున్నాడో చూడండి వెనకాల. అది కూడా ఇదే అనంతబాబు వైసీపీ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నాడు లేదో మీరే చెప్పండి. అంటే బయటికి మాత్రం చూసారా, అతను వాళ్ళ డ్రైవర్ ఎస్సీ సుబ్రహ్మణ్యాన్ని చంపాడు కదా, అందుకే అతను మా పార్టీ సస్పెండ్ చేశాం. అయిపోయిందా? ఎమ్మెల్సీకి ఎందుకున్నాడు మరి అనంతబాబు? ఎమ్మెల్సీ పదవి తీలా మరలా. చూడండి, దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. మాట్లాడితే పేదలోకి పేదకి అంటారు, పేదోళ్ళకి పెత్తందారికి మధ్య ఇప్పుడు యుద్ధం అది ఇది అంటాడు. ఈయన పేదోడు అంట, లక్షల కోట్లు ఉండి. సో అది కూడా తీసి పక్కన పెడదాం. ఏ పేదల పక్షం అతను అంటూ ఉంటాడో ఆ పేదల్ని నానా రకాలుగా హింసలు పెట్టినటువంటి వాళ్ళు ఈ వైసీపీలో ఉన్నారు, చంపిన వాళ్ళు ఈ వైసీపీలో ఉన్నారు. అదేమంటే సస్పెండ్ చేసామని అంటూనే, పార్టీ నుంచి బహిష్కరించామని అంటూనే, మరలా వాళ్ళతోనే ఎప్పటిలాగే మీటింగులు, జనాల్ని సమీకరించడాలు అండ్ కొత్త వాళ్ళని వీళ్ళని యాడ్ చేసుకుంటారు పార్టీలో. ఇంతే, ఈ ఒక్క టాపిక్ చెప్పడం కోసం వీడియో. ఇటువంటివి మీరు చెక్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్ల పరిపాలనలో బోలెడన్ని కనిపిస్తాయి. ఇది కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి ఇప్పటికైనా ఇంకా వైసీపీ ట్రాప్లో ఉన్నోళ్ళు, జై జగన్ అంటూ వీరాభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ జగన్ యొక్క నిజస్వరూపం చెప్పడానికి ఒక మెగా డిఎస్సి, ఒక జాబ్ క్యాలెండరు, పోలవరం, ప్రత్యేక హోదా, మద్యపాన నిషేధం, మెగా డిఎస్సి, ఇటువంటి ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఫెయిల్ అయినవే. చివరికి ఈ కబుర్లు చెప్తాడు చూస్తారు, నా ఎస్సీలు నా ఎస్సీలు అంటూ, నేను పేదల పక్షపాతం పేదల పక్షపాతం అంటూ, అవి కూడా కబుర్లే. ఇంకెంతమంది సాక్ష్యం కావాలో మీరే చెప్పండి. ఇంకా ఎస్సీలు ఎవరైనా Jagan కొట్టేస్తారా? ఇంకా పేదలు ఎవరైనా Jagan పక్షాన ఉంటారా? మీరు ఆలోచించుకోండి.